ఏం తినాలన్నా భయమే. జంక్ ఫుడ్తో అయితే మరీ సమస్య. బరువు పెరిగిపోతూ ఉండటం, కొవ్వు పేరుకుపోయి శరీరం షేప్ మారిపోతూ ఉండటంతో ఇబ్బందులు. ఇంకేముంది, బరువు పెరగడం అంటే అనారోగ్యం వెంటాడుతున్నట్లే. మారిన ఆహారపు అలవాట్లతో ఒంట్లో కొవ్వు పేరుకుపోవడం సాధారణమైంది. ఆ తర్వాత ఉదయాన్నే లేచి వ్యాయామమో లేక కాసేపు నడక, అది కూడా ఓపిక ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు అందరినీ వేధిస్తున్న సమస్య అధిక బరువు. తినే ఆహారంలో కొవ్వు ఒంటికి పట్టకుండా ఉంటే అవును, ఉదయం నుంచి తిన్న ఆహారం సులభంగా జీర్ణమై అందులో కొవ్వు కరిగిపోయేలా చేసేందుకు డ్రింక్ను ఉపయోగించొచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో సులభంగా తయారు చేసుకునే ఆ డ్రింక్ ఏంటో చూద్దాం. కావలసినవి: నిమ్మకాయ, కొత్తిమీర, దాల్చిన చెక్క, వెనిగర్, తేనె లేదా కాస్త అల్లం. ఎలా తయారు చేసుకోవాలి? నిమ్మకాయ రసం, కొత్తిమీర రసం, దాల్చిన చెక్క పొడి చేసి కాస్త వెనిగర్, తేనె లేదా అల్లం రసంతో కలిపి మిశ్రమంలా తయారు చేయాలి. రాత్రి పడుకోవడానికి ఒక గంట ముందు ఈ మిశ్రమాన్ని తాగాలి. వారం రోజుల పాటు ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు కనబడతాయి. శరీరంలో మెటాబాలిజం పెరుగుతుంది. ఈ డ్రింక్ రాత్రంతా జీర్ణక్రియలో కొవ్వును కరిగిస్తుంది. రాత్రి భోజనం చేసిన 1.5 గంట లేదా 2 గంటల తర్వాత నిద్రకు ఉపక్రమించే గంట ముందు ఈ డ్రింక్ తాగితే ఫలితం మెరుగ్గా కనిపిస్తుంది.